V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఒక విషయం ఏంటంటే ఆడదాదరం సీరియల్లో lead, one of the lead అనుకోవచ్చు. దాని తర్వాత వచ్చేసి ఇంకా అంతే వన్ ఆఫ్ the lead టైపే, బట్ ఇంపార్టెన్స్ ఉన్న క్యారెక్టర్స్ మాత్రమే చేస్తున్నాం. కానీ కంప్లీట్ లీడ్గా మాత్రం దాని తర్వాత చేయలేదు. రీజన్ తెలుసుకోవచ్చా?
రావట్లేదు, అడగట్లేదు ఎవరు. తెలుగు వాళ్ళని ఎవరు అడగట్లేదు. అందరూ ఇప్పుడు బెంగళూరు, చెన్నై హీరోయిన్స్, మొన్నటి వరకు హీరోయిన్స్, ఇప్పుడు హీరోస్, అండ్ ఇప్పుడు మదర్స్. అంటే క్యారెక్టర్ ఆర్టిస్టులు కూడా అక్కడి నుంచి వచ్చేస్తుంటే ఇంక మన తెలుగు వాళ్ళు ఎక్కడ కనిపిస్తారు?
Okay, so four five years తర్వాత అయినా మదర్ క్యారెక్టర్ చేయాలన్నా కూడా ఇంకా ఆ స్కోప్ కూడా ఉండదు తెలుగు వాళ్ళకు.
అక్కడి నుంచే వస్తారు మన వాళ్ళు. ఇంకా ఎక్కడ ఏదో ఇంకెక్కడ చేసుకుంటారు ఇంక పని? నా విషయం పక్కన పెట్టు, చాలామంది పని లేక ఉన్నారు, చాలామంది ఉన్నారు.
అవును అవును.
ఎవరైనా పిలుస్తారేమో ఈరోజు ఒక క్యారెక్టర్ ఇస్తే ఒక రెండు వేలు రావచ్చు, మూడు వేలు రావచ్చు అని చెప్పి చాలామంది వెయిట్ చేసేవాళ్ళు ఉన్నారు. ఇవే నా రెండు వేలు వస్తే వాళ్ళు రెంట్ కట్టుకోవచ్చు, వాళ్ళ ఇంట్లో తినచ్చు, ఏమన్నా చేసుకోవచ్చు. ఆ ఫోన్ కాల్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు, ఏదైనా క్యారెక్టర్ ఉంది వస్ చేస్తారా అని అని చూసేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఎవరికి ఆపర్చునిటీస్ లేవు, అందరూ ఖాళీగా ఉన్నారు ఇప్పుడు. చాలామంది ఉన్నారు, ఒక్కరిద్దరు కాదు.
ఎందుకంటారు? ఎందుకంటే మనకు వర్క్ తెలిసిన వాళ్ళు ఉండి, క్యాపబుల్ పర్సన్స్ ఉండి, అందంగా ఉండి, స్కిల్స్ ఉండి, ఇక్కడ ఈజీగా మనకు అవైలబిలిటీ ఉన్నప్పుడు, యాక్సెస్ ఉన్నప్పుడు ఎందుకు బయట నుంచి తీసుకొస్తారు?
అక్కడ వాళ్ళు మనల్ని అలౌట్ చేయట్లేదు. ఈవెన్ బెంగళూరు వాళ్ళు మన తెలుగు వాళ్ళని రానివ్వరు.
రానివ్వరు. లాంగ్వేజ్
చెన్నై వాళ్ళు మోస్ట్లీ రానిస్తారు లేదు నాకు తెలియదు, కానీ బెంగళూరు వాళ్ళు అయితే రానివ్వరు. ఎందుకంటే వాళ్ళ వాళ్ళనే పెట్టుకొని చేసుకుంటారు. మన వాళ్ళకి జాలి హృదయం కదా, అందరిని ఇన్వైట్ చేస్తారు.
జాలి హృదయం అంటే మనం తిన్న తర్వాత మిగతా వాళ్ళకి హెల్ప్ చేయాలన్నది ఒకటి ఉంది కదా.
మనం తినాలి కదా ఫస్ట్,
మనల్ని మనల్ని తినే మన వాళ్ళకి పెట్టకుండా పిలిచి వేరే వాళ్ళు, అదే కదా, వేరే వాళ్ళకి పెడతారు,
మనం తినాలి మనం తినాలి కదా, మనం తింటేనే కదా, మన కడుపు నిండితేనే కదా పక్క వాళ్ళు పెట్టడానికి. మన కడుపు నిండకుండా నువ్వు పక్క వాళ్ళకి ఎట్లా పెడతావు?
అదే కదా నేను అడిగేది. సో యాక్చువల్లీ ఏంటంటే
అది అంటే వాళ్ళు ఏమంటున్నారంటే ఛానల్ కొత్త వాళ్ళు కావాలంటున్నారు అని వాళ్ళు అంటున్నారు. ఈవెన్ ఈ ప్రొడ్యూసర్స్ వాళ్ళ మీద చెప్తారు, న్యూ లుక్ కావాలి, ఇలా డిఫరెంట్గా థింక్ చేస్తున్నారు ఛానల్ వాళ్ళు, వాళ్ళు ఏది చెప్తే మేము అది చేయాలని వీళ్ళు అంటారు. వీళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో వీళ్ళు చెప్తున్నారు, వాళ్ళేమో మాకు ఫ్రెష్ లుక్ కావాలని వాళ్ళు అడుగుతున్నారు.
నేను ఒకరిని ఇద్దరిని ఇలా అడిగితే వాళ్ళు ఇంకో కొంచెం డిఫరెంట్ చెప్పారు. ఎవరున్నారండి బాగున్న వాళ్ళు, ఎవరున్నారు బాగా ఉన్న వాళ్ళు, బాగా మెయింటైన్ చేసి ఫిట్గా ఉండి బాగా యాక్టింగ్ చేసి అంటే చాలామంది ఉన్నారు.
ఎందుకుండరు ఎందుకుండరు?
నేను అన్నాను చాలామంది ఉన్నారండి, ఎందుకు లేరు అన్నాను.
ఇప్పుడు ఒక విషయం చెప్తాను, నువ్వు బెంగళూరు నుంచి తెచ్చుకుంటున్నావు ఒక అమ్మాయిని, అమ్మాయికి ఒక సిక్స్ థౌజండ్ సెవెన్ థౌజండ్ నువ్వు రెమ్యునరేషన్ ఇస్తున్నావు and flight accommodation A to Z అంతా నువ్వు పెట్టుకుంటున్నావు.
అన్నీ ఇస్తున్నారు.
అంటే ఈచ్ వన్ ఒక మెంబర్కి నువ్వు ఎంత పే చేస్తున్నావు పర్ డే?
ఒక అవుతుంది ఒక సెవెన్ థౌజండ్ ఈజీగా అవుతుంది కదా.
ఈజీగా అవుతుంది, ఇంకా ఎక్కువే అవుతుంది ఫ్లైట్ అండ్ అకామిడేషన్.
నువ్వు నువ్వు అదే అమౌంట్ ఇక్కడ తెలుగు అమ్మాయికి ఇస్తే ఎందుకు చేయదు?
దగ్గర యాక్సెస్ కూడా ఉంటుంది ఈజీగా.
ఎందుకు చేయదు? ఏ అమౌంట్ పెట్టి ఫిజిక్ మెయింటైన్ చేసుకోరా? ఇచ్చే ఫైవ్ మన తెలుగు వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్ ఎక్కువ ఇవ్వాలంటే ఆలోచిస్తారు, అయ్యో ఛానల్ బడ్జెట్ లేదమ్మా, ఇవి ఒక్కసారికి చెయ్యండి అమ్మా, మంచి ప్రాజెక్టు మంచి బ్యానరు అలా ఇలా అని చెప్తారు.
అవును.
మనం అర్థం చేసుకుంటాం మన కదా అని చెప్పి పోనీలే ఏముంది ఫైవ్ హండ్రెడ్ థౌజండ్లో ఏముంటుంది మనకి.
ఉమ్.
ఏంటంటే కొన్ని క్యారెక్టర్స్ నచ్చితే అమౌంట్ పెద్ద నథింగ్ మనకి చెప్పాలంటే.
ఉమ్, ఉమ్.
మనకి కావాల్సింది జనాల్లోకి మనకి వెళ్ళాలి, మనం వెళ్ళాలి అంటే మన క్యారెక్టర్ బాగుండాలి.
అవును.
మనీ అంటావా అప్ అండ్ డౌన్ అవుతూ వస్తూ ఉంటుంది. ఫైవ్ హండ్రెడ్ థౌజండ్ రూపీస్ పెద్ద డిఫరెన్స్ ఏం కాదు.
కానీ క్యారెక్టర్ లైఫ్ లాంగ్ గుర్తుంటుంది.
క్యారెక్టర్ అనేది లైఫ్ లాంగ్ ఉంటుంది కదా.
రైట్.
ఈరోజు నేను సిక్స్ థౌజండ్ తీసుకునే తీసుకునే దగ్గర ఏ వేరే ఆపర్చునిటీ వస్తే నేను ఎయిట్ థౌజండ్ తీసుకుంటాను. ఎందుకంటే క్యారెక్టరైజేషన్ బట్టి నాకు ఆటోమేటిక్గా నాకు చేంజ్ అవుతూ ఉంటుంది. ఇదే రెమ్యునరేషన్ మనం తీసుకోము, అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటాయి. బట్ కొన్ని కొన్ని తగ్గాలి, కొన్ని చోట్ల మన క్యారెక్టర్ నచ్చితే డెఫినెట్గా అమౌంట్ విషయంలో కాంప్రమైజ్ అవ్వాలి.
ఉమ్. ఉమ్.
అదే ఆ ఫైవ్ హండ్రెడ్ థౌజండ్ రూపీస్ మన తెలుగు వాళ్ళకి ఇస్తే మనం మెయింటైన్ చేయమా? మనం ఇంకా వాళ్ళ మీద కంపేర్ చేస్తే ఎక్కువ వర్క్ చేస్తాం.
ఉమ్.
టైమింగ్స్ అనేవి ఏముండవు మనకి. పోనీలే మన కదా చేస్తున్నారు కదా, ఏముంది ఒక గంట చేస్తే ఏమవుతుందని చెప్పి చేస్తాము.
ఉమ్.
వాళ్ళు అట్లా చేయరు, వాళ్ళు అట్లా టైమింగ్స్ పెట్టుకుంటారు.
ఉమ్.
వాళ్ళు ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నారని నాకు అస్సలు అర్థం కాదు. నాకు ఆ ఒక్క విషయం నచ్చదు. వాళ్ళని అనట్లేదు, ఎందుకంటే వాళ్ళు వాళ్ళ ప్రొఫెషన్ కదా పాపం, వాళ్ళని అంటే ఇంకేమీ లేదు.
వర్క్ కోసం వస్తారు. ఎస్.
వాళ్ళు వస్తారు, చేసుకుంటారు, వెళ్ళిపోతారు.
అవును.
ఈ మార్పు ఎప్పుడు పోతుందో తెలియదు ఎవరికి.
పోవడం అంటే ఇంకెక్కువైంది కదా అప్పటితో కంపేర్ చేస్తే.
చాలా ఎక్కువైపోయింది.
క్యారెక్టర్ ఆర్టిస్టులు కూడా వచ్చారు.
మొన్నటి వరకు హీరోయిన్స్ ఉండేవారు, ఇప్పుడు హీరోస్ వస్తున్నారు. మొత్తం నువ్వు ఏ సీరియల్ చూడు, hero heroines compulsory Bengaluru.
Character ఆర్టిస్టులను కూడా చూశాను నేను.
ఇప్పుడు క్యారెక్టర్ ఆర్టిస్టులు అదే చెప్తున్నా, ఇప్పుడు క్యారెక్టర్ ఆర్టిస్ట్ మదరు ఫాదర్ పక్కన పెట్టు, మదర్స్ వస్తున్నారు, అత్త క్యారెక్టర్స్ వస్తున్నారు. అండ్ ఇప్పుడు నెగిటివ్ కూడా అక్కడి నుంచే తీసుకుంటున్నారు.
ఉమ్.
మొన్నటి వరకు అట్లీస్ట్ తెలుగు వాళ్ళకి కొంచెం ఆపర్చునిటీ ఉండేది, అట్లీస్ట్ ఒక నెగిటివ్ రోల్ కన్నా. ఇప్పుడు అది కూడా లేకుండే అంతా ఇప్పుడు అక్కడి నుంచి వస్తున్నారు. నేను టూ త్రీ ప్రాజెక్ట్స్కి అయితే చూసాను. సో వాళ్ళు కూడా నెగిటివ్ వాళ్ళు కూడా అక్కడి నుంచి వస్తున్నారు.
ఉమ్.
రేపు పొద్దున మేము చెయ్యాలంటే ఏం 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 క్యారెక్టర్స్ వస్తాయి, ఏం ఏం దేనికి అడుగుతారు అనేది ఒక టెన్షన్ ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ అయిపోతే నెక్స్ట్ దేనికి అడుగుతారు మనల్ని?
ఇంకేవి లేవు కదా బ్యాలెన్స్.
ఏమున్నాయి
ఫ్రెష్ ఫేస్ కావాలి. మరి ఉన్న ఆర్టిస్టులు ఏమైపోవాలి?
ఫ్రెష్ ఫే ఎక్కడి నుంచి తెస్తాం ఫ్రెష్ ఫేస్?
అదే ఏ- ఉన్న ఆర్టిస్టులు ఏమైపోవాలి వాళ్ళు? ఎందుకంటే వాళ్ళు సర్వై సర్వైవ్ అవ్వాలంటే వాళ్ళు కదా.
నాకు అదే నాకు నాకు అదే బాధ అనిపిస్తుంది తెలుసా. నా విషయం పక్కన పెడితే వేరే వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఎలా బ్రతుకుతారు అనే ఆలోచనే తప్ప ఇంక వేరే ఆలోచన ఏమి ఉండదు పాపం. నేను చాలామందిని చూసాను పని లేక ఖాళీగా ఉండేవాళ్ళు. ఇండస్ట్రీ గురించి తెలియదు కాదు కదా, ఉన్నప్పుడే సంపాదించుకోవాలి.
ఉమ్.
ఇంక వన్స్ లేదంటే ఏం చేయలేం.
అంతే కదా. సో ఎవరైనా ఇలా అంటే డబ్బులు ఇవ్వకపోవడం టైంకి, లేదంటే చేసిన బ్యానర్స్ అన్నీ కూడా పెద్ద బ్యానర్సే.
నేను చాలా మంచి, అది నా లక్ అనుకోవాలి, నా గాడ్ గిఫ్ట్ అనుకోవాలి.
లక్కా లేకపోతే బ్యానర్ చూసేసి ఒప్పుకున్నావా క్యారెక్టర్ లేదా?
చిచి లేదు. నాకు లక్కీకి ఏంటంటే నేను చేసిందన్నీ మంచి బ్యానర్స్ వచ్చాయి నాకు స్టిల్ ఇప్పటికీ. అండ్ నాకు ఎవ్వరూ పేమెంట్ విషయంలో ఇష్యూ చేయలేదు, నన్ను అంతా బాగా చూసుకుంటారు. నేను ఏ బ్యానర్లో ఇప్పటి వరకు ఒక సిక్స్ వర్క్స్ చేసిన సీరియల్స్ నాకు ఏది ఇది ప్రాబ్లం వచ్చిందో నాకు ఏది లేదు, అంతా నేను హ్యాపీగా ఉన్నా. ఒక టూ త్రీ ఇయర్స్ వర్క్ ఉండేది నాకు, ఏ ప్రాజెక్ట్ చేసినా two three years work compulsory ఉంటుంది. మా పేరు మీనాక్షి స్టార్ట్ అయ్యి ఇప్పటికి ఫోర్ ఇయర్స్ అవుతుంది. థౌజండ్ ఎపిసోడ్ కంప్లీట్ అయింది, now twelve hundred ఏదో అవుతుంది. ఇప్పటికీ నేను రీఎంట్రీ ఇచ్చానంటే గ్రేటే కదా, ఎవరికి ఆపర్చునిటీ రాదు, బట్ నాకు వచ్చింది.
గ్రేట్.
అది నాకు గాడ్ గిఫ్ట్ అనుకోవాలి.
సో లక్ని ఎక్కువ నమ్ముతావా లేదంటే హార్డ్ వర్క్ని నమ్ముతావా నువ్వు?
లక్ నేను నమ్మనంత ఏముండదు, మన కష్టమే మనకు ఉంటుంది కదా, లక్ ఏముంది, మన టైం.
కష్టపడాలి, కష్టపడితే
గా దీప ఏమంటారు కదా, గాలిలో దీపం పెట్టి దేవుడా నువ్వే దిక్కని ఏదో సామెత ఉంది, ఏంటది అలాగా?
గాల్లో దీపం పెడి దేవుడా నీ నీవే దిక్కు అంటే దీపం ఉండదు, కాపాడుకోవాలి.
అంటే ఎలా అవుతుంది అది, మనం కూడా కాపాడితేనే కదా అది ఆగేది. అలా పెట్టేసి దేవుడా నువ్వే దిక్కంటే ఎట్లా, మన ప్రయత్నం కూడా మనం చేయాలి కదా.
సో యాక్టర్ కాకపోయి ఉంటే యాక్ట్రెస్ సో యాక్ట్రెస్ కాకపోయి ఉంటే ఏమయ్యేదానివి?
యాక్టర్స్ కాకపోయి ఉంటే ఏమయ్యేదాన్ని, ఇంక ఇంతే మంచిగా ఏమన్నా చదివే అంత ఇంట్రెస్ట్ లేకుండే, చదివితే ఏమన్నా జాబ్ చేసేదాన్ని కదా.
చదవద్దు,
ఇంకేముంది, ఎవరైనా మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేసుకునేదాన్ని, ఇద్దరు పిల్ల పిల్లలతో హ్యాపీగా. ఆ లైఫ్ వేరే ఉండేది, ఆ లైఫ్ వేరే, ఈ లైఫ్ వేరే, ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు మనం, అది వేరేగా ఉండేది.
హౌస్ వైఫ్.
ఏముంది, వంట చేసుకునేదాన్ని, పిల్లల్ని స్కూల్ పంపించుకునేదాన్ని, హౌస్ వైఫ్ అంతే ఇంకా.
హౌస్ వైఫ్ కంప్లీట్గా. ఓకే, మరి ఈ విషయం చెప్పలేదు ఫస్ట్ ఇంట్లో, మరి ఇంట్లో వాళ్ళకి తెలిసి ఈ ప్రపోజల్ వచ్చింది, మ్యారేజ్ ప్రపోజల్ అంటే అది మామూలు విషయం కాదు కదా, ఒప్పుకోవడం అంటే ఒప్పుకున్నారా ఇద్దరు కూడా, మీ అత్త వాళ్ళు లేదంటే మీ అమ్మ వాళ్ళు ఎవరైనా వద్దన్నారా?
అంటే యాక్చువల్లీ తను వేరే క్యాస్ట్, నేను వేరే క్యాస్ట్ కదా.
అడగొచ్చో లేదో అనుకున్నాను, నాకు తెలుసు ఆ విషయం.
సో యా యాక్చువల్లీ నేను ముస్లిము, వాళ్ళు రెడ్డిస్. సో మా హస్బెండ్ తరపు వాళ్ళు వచ్చి చాలా మంచోళ్ళు. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు మా అత్తమ్మ వాళ్ళు అలా ఉంటారని తెలుసు. నన్ను చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. మా వదిన అయితే నాకు నేనంటే చాలా ఇష్టం ఆవిడకి, నన్ను బాగా చూసుకుంటుంది. ఈవెన్ మా అత్తమ్మ మా మామయ్య కానీ. బట్ మిస్ అయింది ఏంటంటే మా మామయ్య రీసెంట్లీ చనిపోయారు. ఆ ఒక్కటి నేను ఉంటే బాగుండని చెప్పి ఉండేది, ఆయన మిస్ అయిపోయారు.
అయ్యో. సో హిందీ బాగా బాగా చాలా బాగా మాట్లాడతారు తెలుసా మధు హిందీ లొకేషన్లో ఉండి తో ఫిర్ క్యా కరెంగే ఇస్కే బాద్ అన్నా నేను ఒకరోజు అనగానే ఇలా చూసింది, ఏంటి అయితే క్యూ దేఖ్ రహే హో క్యా కరెంగే అంటే ఏం మాట్లాడుతున్నాను అంటే హిందీ అమ్మా నువ్వు ముస్లిం అంటే నాకు హిందీ రాదు.
ఏ హిందీ గురించి మాట్లాడకు. యాక్చువల్లీ మేము ఆంధ్ర ముస్లిమ్స్ కదా, ఆంధ్ర ముస్లిమ్స్ ఏంటంటే అక్కడ ఎక్కువ హిందీ మాట్లాడరు. సో అందుకని చెప్పి నేను ఎవరికన్నా ఈవెన్ ఇంతకుముందు బిఫోర్ మ్యారేజ్ ఎవరన్నా మీ క్యాస్ట్ ఎవరన్నా అడిగితే నాకు పేరు వేరే ఉంటుంది, ఆ పేరు చూసి అడిగేవారు. ముస్లిం అని చెప్పడానికి నాకు భయం వేసేది. మీకు హిందీ రా హిందీలో మాట్లాడితే మీకు హిందీ రాదా అనేవారు.
ఏం ఇప్పుడు నేర్పించలేదు నాకు,
ఇంట్లో వాళ్ళకి వచ్చా?
ఎవరికి రాదు. నేను అదే చెప్తున్నా, మా సైడ్ ఎవ్వరు మాట్లాడరు.
ఓకే.
మాట్లాడితే ఆటోమేటిక్గా వస్తుంది. ఈవెన్ అమ్మ మాట్లాడినా నాన్న మాట్లాడినా నాకు వస్తుంది.
అంటే ఇక్కడ ఉన్న తెలుగు వాళ్ళకు కూడా జనరల్గా వస్తుంది. హైదరాబాద్ వచ్చి కూడా చాలా రోజులు, అండ్ బేసికలీ ముస్లిం కదా.
నేనంత కాన్సన్ట్రేషన్ పెట్టలేదు అంతే. నేర్చుకోవాలంటే నేర్చుకోవచ్చు, బట్ నాకు అంత ఇష్టం లేదు.
ఎంతసేపు నేర్చుకోవాలంటే స్టార్ట్ చేద్దాం రేపటి నుంచి మనం.
ఆ, చేద్దాం రేపటి నుంచి ఫోన్లో డైలీ మార్నింగ్ టు ఈవినింగ్.
ఆ రోజు అనుకున్నాము అక్కడ మాయమై ఇక్కడ వచ్చా కాదు, అప్పుడు లొకేషన్లో అనుకున్నాం కదా. నేను ఎందుకు అనేసరికి అమ్మయ్య నాకు ఒక హిందీ బ్యాచ్ దొరికింది, సగం మందికి ఏం అర్థం కాదు, హిందీలో మాట్లాడుకుందామని స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. నాకు తెలియదు కదా మ్యాటరు. అనేసరికి ఏంటి ఏమంటున్నావు అంటే నేను నమ్మలేదు, అసలు నిజంగా నమ్మలేదు. ముస్లిం అని చెప్పింది అబద్ధమా లేదంటే తెలియదని చెప్పింది అబద్ధమా అని ఇంకా రెండు మూడు మాట్లాడాను.
అవునా?
అయినా ఇలా పెట్టావు పేల మమ్మల్ని, నిజంగా రాదా?
నేను అందుకే ఎవరికి చెప్పాను నేను ముస్లిం అని ఎవరికి చెప్పాను. ఇప్పుడు చెప్పాల్సిన అవసరం కూడా లేదు, ఆటోమేటిక్గా నేమ్ చేంజ్ అయిపోయింది ఇప్పుడు.
Yes of course.
రెడ్డి రెడ్డి అని కూడా నేను ఎవరికి చెప్పాను. మధు ఎవరు పిలిచినా మధు అని పిలుస్తారు.
So